తూర్పుగోదావరి జిల్లాలో పర్యాటక అభివృద్ధికి కార్యాచరణ సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ కింద మంజూరు చేసిన 69 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. ఇన్నాళ్లు నిర్లక్ష్యానికి గురైన సాగర తీరంలో సకల సౌకర్యాలు సమకూరనున్నాయి.
ఆహ్లాదకరమైన వాతావరణం, ఉవ్వెత్తున ఎగసిపడే కెరటాలు, అన్ని హంగులు ఉన్న కాకినాడ సాగర్ తీరం కొన్నేళ్లుగా అభివృద్ధికి దూరంగా ఉంది. పర్యాటకులకు కనీస సౌకర్యాలు సైతం కరువయ్యాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వ పథకం స్వదేశీ దర్శన్తో కాకినాడ బీచ్ సహా తూర్పుగోదావరి జిల్లాలోని మరికొన్ని దర్శనీయ ప్రదేశాల దశ తిరిగింది. కేంద్రం విడుదల చేసిన 69 కోట్లలో సాగర తీరం అభివృద్ధికి 25 కోట్లు కేటాయించారు. ఈ నిధులతో సముద్ర తీరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనున్నారు. అభివృద్ధి పనుల్లో భాగంగా 2.5 కిలోమీటర్ల మేర విశాలమైన రహదారులు నిర్మిస్తున్నారు. కాల్వలు, యాంపీ థియేటర్, ఎలక్ట్రిక్ పనులు, ల్యాండ్స్కేపింగ్, బోర్డ్వాక్, రెయిన్ వాటర్ షెల్టర్లు నిర్మిస్తున్నారు. పర్యాటకులను ఆకర్షించేందుకు మరిన్ని సౌకర్యాలను కల్పిస్తున్నారు.
స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద 69 కోట్ల 83 లక్షలతో కాకినాడ హోప్ ఐలాండ్తో పాటు టోటల్ కోనసీమ ఏరియా అభివృద్ధి గురించి ఆల్రెడీ గ్రాంట్ ఇవ్వడం జరిగిందండి. గత సంవత్సరం 25 కోట్లతో ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ అవ్వడం జరిగింది. దీనిలో మెయిన్గా మేము ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నామండి. దానిలో పీపీపీ ప్రాజెక్ట్స్ కింద ఫ్యూచర్లో hotels, convention centres, aquamarine parks త్వరితగతిన రాబోతున్నాయండి. చిరాయనం, ఎస్యానం, అదురు, పసర్లపూడి, కోటిపల్లి ఈ ఏరియాలో కూడా బీచ్ డెవలప్మెంట్, రివర్ డెవలప్మెంట్ చేయబోతున్నామండి. ఇవి కూడా స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద జరగబోతున్నాయి.
కాకినాడ సాగర తీరంలో హరిత పేరిట రిసార్ట్స్ నిర్మించారు. స్పీడ్ బోట్లతో పర్యాటకులు సాగర విహారం చేస్తున్నారు. కొత్తగా వచ్చే ప్రాజెక్టులతో ఇక్కడ సాగర తీరం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు.